యేసు ఈ మాటలు చెప్పడం ముగించిన తరువాత ఆయన తన శిష్యులతో రెండు రోజుల తరువాత పస్కా పండగ వస్తుందని మీకు తెలుసు అప్పుడు మనిషి కుమారుణ్ణి వేయడానికి అప్పగిస్తారు అని చెప్పాడు ఆ సమయంలోనే ముఖ్య యాజకులు ప్రజల పెద్దలు కైపా అనే ప్రధాన యాజకుడి నివాసంలో సమావేశమయ్యారు వారంతా ఏకమై కుట్ర చేసి యేసును పట్టుకుని చంపాలని కుయుక్తులు పన్నారు అయితే ప్రజల్లో అల్లరి జరుగుతుందేమో అని పండగ సమయంలో వద్దు అని చెప్పుకున్నారు బేతనీ యేసుకు చేసిన అభిషేకం ఏసు బేతనీలో కుష్టిరోగి సీముని ఇంట్లో ఉన్నాడు ఆ సమయంలో ఒక స్త్రీ పాలరాతి సీసాలో బాగా ఖరీదైన అత్తరు తెచ్చి ఆయన భోజనానికి కూర్చుని ఉన్నప్పుడు ఆయన తల మీద ఆ అత్తరు పోసింది అది చూసి శిష్యులకు కోపం వచ్చింది వారు ఆమెతో ఎంత నష్టం దీన్ని మంచి ధరకు అమ్మి ఆ సొమ్మును పేదలకు దానం చెయ్యవచ్చు కదా అన్నారు యేసు ఆ సంగతి గ్రహించి ఈ స్త్రీని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఈమె నా విషయంలో ఒక మంచి పని చేసింది బీదవారు మీ దగ్గర ఎప్పుడూ ఉంటారు కాని నేను ఎల్లకాలం మీతో ఉండను ఈమె ఈ అత్తరు నా శరీరంపై పోసి నా భూస్థాపన కోసం సిద్ధం చేసింది నేను ఖచ్చితంగా చెప్పేదేమంటే ఈ లోకమంతటిలో సువార్త ప్రకటన ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ఈమెను ఈమె చేసిన పనిని అందరూ గుర్తు చేసుకుని ప్రశంసిస్తారు యూదో నాయకులతో ఇష్కరయూతు యూధ లాలూచి పన్నెండు మందిలో ఒకడైన ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళాడు మీకు పట్టిస్తే నాకేమిస్తారు అని అతడు వారిని అడిగాడు వారు ముప్పై వెండి నాణాలు లెక్క పెట్టి అతనికి ఇచ్చారు అతడు అప్పటి నుండి ఆయనను వారికి పట్టివ్వడానికి తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు పస్కా ఏర్పాట్లు పొంగని రొట్టెల పండుగలో మొదటి రోజు శిష్యులు యేసు దగ్గరికి వచ్చి మనం పస్కా భోజనాన్ని ఆచరించడానికి ఏర్పాట్లు ఎక్కడ చేయమంటావు అని అడిగారు అందుకైనా మీరు పట్టణంలో పలాని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా కాలం సమీపించింది నా శిష్యులతో కలిసి నీ ఇంట్లో పస్కా భోజనం చేస్తాను అని మా గురువు అంటున్నాడని అతనితో చెప్పండి అన్నాడు యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి శిష్యులు పస్కాను సిద్ధం చేశారు చివరి భోజనం సాయంకాలం యేసు తన పన్నెండు మంది శిష్యులతో భోజనానికి కూర్చున్నాడు వారు భోజనం చేస్తుండగా ఆయన మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగిస్తాడని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను అన్నాడు అందుకు వారు చాలా దుఃఖంలో మునిగిపోయారు ప్రతి ఒక్కడు ప్రభు అది నేనా అని ఆయనను అడగడం ప్రారంభించారు ఆయన నాతో కలిసి పాత్రలో చెయ్యి ముంచి భోజనం చేసేవాడే నన్ను పట్టిస్తాడు మనిషి కుమారుని గురించి రాసి ఉన్న ప్రకారం ఆయన చనిపోవలసిందే గాని ఆయనను ఎవరు పట్టిస్తాడో ఆ వ్యక్తికి యాతన తప్పదు ఆ వ్యక్తి అసలు పుట్టి ఉండకపోతే అతనికి మంచిది అని వారితో చెప్పాడు ఆయనను అప్పగించబోయే యువద ప్రభు నేను కాదు కదా అని అడగగానే ఆయన నీవే చెబుతున్నావు కదా అన్నాడు ప్రభురాత్రి భోజన సంస్కార స్థాపన వారు భోజనం చేస్తుండగా యేసు ఒక రొట్టె తీసుకుని స్థుతులు చెల్లించి విరిచి తన శిష్యులకు ఇస్తూ దీన్ని మీరు తీసుకుని తినండి ఇది నా శరీరం అని చెప్పాడు తరువాత ఆయన ద్రాక్షారసం పాత్ర తీసుకుని కృతజ్ఞతలు చెల్లించి వారికిచ్చి దీనిలోనిది మీరంతా తాగండి ఇది నా రక్తం అంటే పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కోసం నేను చెందించబోతున్న కొత్త నిబంధన రక్తం నా తండ్రి రాజ్యంలో మీతో కలిసి ఇలాంటి ద్రాక్షారసం మళ్లీ తాగే రోజు వరకు నేనిక దాన్ని తాగనని మీతో చెబుతున్నాను అన్నాడు అప్పుడు వారు ఒక కీర్తన పాడి ఒలివా కొండకు వెళ్లారు కేతులు తనను ఎరగనంటాడని యేసు ముందుగా చెప్పడం అప్పుడు యేసు వారితో ఈ రాత్రి మీరంతా నా విషయంలో తొట్టులు పడతారు ఎందుకంటే కాపరిని దెబ్బతీస్తాను మందలోని గొర్రెలు చెదిరిపోతాయి అని రాసి ఉంది కదా కానీ నేను మరణం నుండి తిరిగి లేచిన తరువాత మీకంటే ముందుగా గరలియాకి వెళ్తాను అన్నాడు అందుకు పేతురు నీ విషయంలో అందరూ వెనుకంజ వేసినా సరే నేను మాత్రం ఎన్నటికీ వెనుకంజ వేయను అని యేసుతో చెప్పాడు యేసు అతన్ని చూసి నేను నీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే ఈ రాత్రి కోడి కూసే ముందే నేనెవరో తెలియదని నీవు మూడు సార్లు చెబుతావు అన్నాడు పేతురు ఆయనతో నేను నీతో కలిసి చావలసి వచ్చినా సరే నిన్ను ఎరగనని చెప్పను అన్నాడు మిగిలిన శిష్యులందరూ అవే మాటలు పలికారు గెస్సమనే తోటలో యేసు వేదన ఆ తరువాత యేసు వారితో కలిసి గెస్సమనే చోటికి వచ్చాడు ఆయన నేను అక్కడికి వెళ్లి ప్రార్థన చేసి తిరిగి వచ్చే వరకు మీరు ఇక్కడే కూర్చోండి అని వారితో చెప్పాడు పేతురును జబదయ ఇద్దరు కొడుకులను తన వెంట తీసుకు తీవ్రమైన దుఃఖములో కలతలో మునిగిపోయాడు అప్పుడు ఆయన వారితో నా ప్రాణం పోయేటంతగా నాకు దుఃఖం ముంచుకొస్తూ ఉంది మీరు ఇక్కడే నిలిచి నాతో కలిసి మెలకువుగా ఉండండి అని చెప్పాడు మొదటి ప్రార్థన ఆయన కొంత దూరం వెళ్లి సాగిలపడి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తీసివేయి అయినా నీ ఇష్టమే నెరవేరాలి నా ఇష్టం కాదు అని ప్రార్థన చేశాడు శిష్యుల దగ్గరికి వచ్చి వారు నిద్రపోతుండడం చూసి నాతో కలిసి ఒక గంట కూడా మెలుకువుగా ఉండలేరా మీరు పరీక్షలో పడకుండా ఉండేందుకు మెలుకువగా ఉండి ప్రార్థన చెయ్యండి ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనం అని అన్నాడు రెండవ ప్రార్థన యేసు రెండవసారి దూరంగా వెళ్లి నా తండ్రి నేను దీన్ని తాగితేనే తప్ప నా నుండి తీసువెయ్యడం సాధ్యం కాదనుకుంటే నీ చిత్తమే నెరవేరని అని ప్రార్థన చేశాడు ఆయన తిరిగి వచ్చి వారి ఇంకా నిద్రపోతూ ఉండడం చూశాడు వారి కళ్ళు నిద్రాభారంతో మూతలు పడుతున్నాయి మూడవ ప్రార్థన ఆయన వారిని మళ్లీ విడిచి వెళ్లి ఆ మాటలే తిరిగి చెబుతూ మూడోసారి ప్రార్థన చేశాడు అప్పుడు ఆయన తన శిష్యుల దగ్గరికి తిరిగి వచ్చి ఇలా అన్నాడు మీరింకా విశ్రాంతిగా నిద్రపోతున్నారా వినండి మనిషి కుమారుణ్ణి పాపాత్మల చేతులకు అప్పగించే సమయం వచ్చేసింది ఇంకా వెళ్దాం లేవండి నన్ను వారికి పట్టిచ్చేవాడు సమీపించాడు యేసును బంధించడం ఆయన ఇంకా మాట్లాడుతూ ఉండగానే పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన యూధా వచ్చాడు అతనితో ప్రధాన యాచకుల దగ్గర నుంచి ప్రజల పెద్దల నుంచి వచ్చిన పెద్ద గుంపు ఉంది వారి చేతుల్లో కత్తులు గదలు ఉన్నాయి ఆయనను పట్టి ఇచ్చేవాడు నేనెవరికి ముద్దు పెడతానో ఆయనే యేసు ఆయనను మీరు పట్టుకోండి అని వారికి ముందుగానే ఒక గుర్తు చెప్పాడు అతడు యేసు దగ్గరికి వచ్చి బోధకా నీకు శుభం అంటూ ఆయనకు ముద్దు పెట్టాడు యేసు మిత్రమా నీవేం చెయ్యాలనుకున్నావో అది చెయ్యి అని అతనితో చెప్పగానే వారు దగ్గరికి వచ్చి ఆయనను వడిసి పట్టుకున్నారు వెంటనే యేసుతో ఉన్న వారిలో ఒకడు తన చెయ్యి చాపి కత్తి బయటికి తీసి ప్రధాన యాజకుడి సేవకును కొట్టి అతని చెవి నరికేశాడు అప్పుడు ఏసు నీ కత్తిని వరలో తిరిగి పెట్టు కత్తి వాడేవారంతా కత్తితోనే నాశనం అవుతారు ఇప్పుడు నేను నా తండ్రిని వేడుకుంటే ఆయన పన్నెండు సేనా వ్యూహల కంటే ఎక్కువ మంది దేవదూతులను వెంటనే పంపడనుకుంటున్నావా నేనలా వేడుకుంటే అంతా ఈ విధంగా జరగాలని ఉన్న లేఖనం ఎలా నెరవేరుతుంది అని అతనితో అన్నాడు తరువాత యేసు ఆ గుంపు వైపు చూసి ఒక దోపిడి దొంగ మీదకి వచ్చినట్టు నన్ను పట్టుకోవడానికి మీరు కత్తులు గదలతో వచ్చారా ప్రతిరోజు నేను దేవాలయములో బోధించేటప్పుడు నన్ను పట్టుకోలేదే ప్రవక్తల లేఖనాలు నెరవేరడం కోసమే ఈ విధంగా జరిగింది అని చెప్పాడు అప్పుడు శిష్యులంతా ఆయనను విడిచిపెట్టి పారిపోయారు కైపాయ్ ఎదుట సని ఎదుట యేసు యేసును పట్టుకున్న వారు ఆయనను ప్రధాన యాజకుడు కైపా దగ్గరికి తీసుకుపోయారు అక్కడ ధర్మశాస్త్ర పండితులు పెద్దలు సమావేశమై ఉన్నారు పేతురు దూరము నుండి వెంబడిస్తూ ప్రధాన యాజకుడి ఇంటి గుమ్మం వరకు వచ్చి లోపలికి వెళ్లి ఏమి జరగబోతున్నదో చూడాలని అక్కడ ఉన్న సైనికులతో కలిసి కూర్చున్నాడు ముఖ్య యాజకులు మహాసభ సభ్యులంతా యేసును చంపించాలని ఆయనకు వ్యతిరేకంగా దొంగ సాక్ష్యం కోసం వెతికారు అబద్ధ సాక్షులు చాలా మంది వచ్చినా వారి సాక్ష్యం నిలబడలేదు చివరికి మనుషులు వచ్చి ఈ మనిషి దేవాలయాన్ని పడగొట్టి మూడు రోజుల్లో దాన్ని తిరిగి కడతానని చెప్పాడు అన్నారు అప్పుడు ప్రధాన యాచకుడు లేచి నీవు జవాబు చెప్పవేమిటి వీరు నీకు వ్యతిరేకంగా పలికినా సాక్ష్యం విషయం ఏమంటావు అని అడిగాడు యేసు మౌనం వహించాడు అందుకు ప్రధాన యాచకుడు ఆయనతో సజీవుడైన దేవుని నామంలో నిన్ను అజ్ఞాపిస్తున్నాను నీవు దేవుని కుమారుడు క్రీస్తువా మాతో చెప్పు అన్నాడు అందుకు యేసు నీకై నీవే ఆ మాట చెప్పావు కదా నేను చెప్పేదేమంటే ఇక నుండి మనిషి కుమారుడు సర్వశక్తిమంతుని కుడి పక్కను కూర్చోవడము ఆకాశ మేఘాలయ మీద ఆశ్రుడై రావడము మీరు చూస్తారు అన్నాడు వెంటనే ఆ ప్రధాన యాచకుడు తన వస్త్రం చింపుకున్నాడు వీడు దేవదూషణ చేశాడు అతని దేవదూషణ మీరే విన్నారు కదా మనకింకా సాక్షులతో ఏముంది మీరేమంటారు అని సబవారిని అడిగాడు అందుకు వారు వీడు చావుకు తగినవాడు అన్నారు అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను గుద్దారు కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టింది ఎవరో ప్రవచించు అన్నారు పేతురు అబద్ధాలు పేతురు బయట వసారాలో కూర్చుని ఉన్నాడు ఒక పనిపిల్ల అతని దగ్గరికి వచ్చి నీవు గలేలియా వాడైన యేసుతో ఉన్నావు కదా అని అడిగింది అందుకు అతడు నీవు చెప్పే సంగతి నాకు తెలియదు అని అందరు ముందు అన్నాడు అతడు నడవలోకి వెళ్ళినప్పుడు మరొక పని పిల్ల అతన్ని చూసి ఇతడు కూడా నజరేతు వాడైన యేసుతో కలిసి ఉండేవాడు అని అక్కడున్న వారితో చెప్పింది పేతురు మళ్ళీ ఒప్పుకోక ఈసారి ఒట్టు పెట్టుకుంటూ ఆ మనిషి ఎవరో నాకు తెలియదు అన్నాడు కొంతసేపటి తరువాత అక్కడ నిలబడిన కొందరు పేతురు దగ్గరికి వచ్చి నిజమే నువ్వు కూడా వారిలో ఒకడివే మీ మాట్లాడే విధానం వల్ల అది తెలిసిపోతున్నది అన్నారు దానితో పేతుడు ఆ మనిషిని నేను ఎరగనే ఎరగను అంటూ ఒట్టు శాపనార్థాలు పెట్టుకోవడం ప్రారంభించాడు ఆ వెంటనే కోడి కూసింది ఈ రాత్రి కోడి కూసే ముందే నేనెవరో తెలియదని నువ్వు మూడు సార్లు చెబుతావు అని యేసు తనతో చెప్పిన సంగతి జ్ఞాపకం చేసుకుని పేతురు బయటికి వెళ్లి ఎంతో దుఃఖంతో పెద్దగా ఏడ్చాడు